Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ ఏమో బోట్ నెక్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి నార్మల్ కటింగ్ వచ్చేసేలాగా ఎలా కట్ చేసుకోవాలి అనేది 40 సైజ్ బ్లౌజ్ మీద చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి ఇలాగా, ఇది ఫ్రంట్ ఓపెనే కాబట్టి ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండేలాగా పెట్టుకోండి, బ్యాక్ ఓపెన్ ఉండదు కాబట్టి. ఇప్పుడు క్లాత్కి కింది వైపున చూడండి, హెచ్చు తగ్గులు అనేటివి లేకుండా ఉండడం కోసం ఇలా స్కేల్ తోటి ఒక స్ట్రైట్ లైన్ లాగా డ్రా చేసుకోవాలి. బ్యాక్ ఏమో బోట్ నెక్ ఉంటుందండి, ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ నెక్, మొత్తం అంతా ఫ్రంట్ అంతా కూడా నార్మల్ ఉంటుంది. బ్లౌజ్ పొడవు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నామండి మనం. ఫస్ట్ 14 ఇంచుల ఎగ్జాక్ట్, స్టిచ్చింగ్ కోసం ఒక 1 ఇంచ్ కలుపుకుని 15 ఇంచులు బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. చెప్పాను కదా ఇది 40 సైజు బ్లౌజ్ అని. మొత్తం చెస్ట్ రౌండ్ వచ్చేసి 40 ఇంచులండి. 40 ఇంచులలో నాలుగో భాగం క్లాత్ మనకి ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి నాలుగో భాగం అంటే 10 ఇంచులు వస్తుంది. 10 ఇంచులని క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా స్టిచ్చింగ్ కోసం 1.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇందులోనే మనకి బ్యాక్ డాట్స్ ఖర్చుల కోసం కూడా సరిపోతుంది. బ్లౌజ్ పొడవు ఇక్కడ మనం 15 ఇంచులు పెట్టుకున్నాం కాబట్టి ఈ చివరను కూడా 15 ఇంచుల దగ్గరికి ఇక్కడ నేను చూపించిన విధంగా టేప్ పైకి మార్కింగ్ వచ్చేలాగా చేసుకోండి. కింది వైపు ఎంతైతే లూజ్ మనం పెట్టుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అంతే, ఎగ్జాక్ట్ 10 ఇంచులు, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నింటినీ కూడా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నాం కదా, బోట్ నెక్ అని చెప్పుకున్నాం కాబట్టి మనం ఫస్ట్ కస్టమర్ యొక్క షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నేను పెడుతున్న 40 సైజ్కి అయితే 15 ఇంచుల షోల్డర్ ఉంటుందండి. 15 ఇంచులలో సగం 5.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే క్లాత్ మనకి ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి. ఫ్రంట్ నార్మలే కదా అని తగ్గించాల్సిన పనేమి లేదు, మీకు షోల్డర్ ఎంతైతే ఉంటుందో దానిలో సగం మార్క్ చేసుకోండి. ఆర్మ్ డౌన్ కోసం కూడా పైన లైన్ దగ్గర నుంచి 7.5 ఇంచులు పెట్టొద్దండి, ఎక్కువైపోతుంది. 7 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది 40 సైజ్కి. ఈ సైడ్ కూడా 7 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్స్ అన్నింటినీ ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ పాయింట్లో ఆర్మ్ రౌండ్ షేప్ తీయడం కోసం 1.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. చాలా ఈజీ అండి. నార్మల్ బ్లౌజెస్ కన్నా కూడా బోట్ నెక్ బ్లౌజెస్ అనేటివి ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, చాలా ఫ్రీగా కూడా ఉంటాయి. మనం షోల్డర్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలంతే.
ఈ విధంగా ఆర్మ్ రౌండ్ షేప్ కూడా డ్రా చేసుకున్నాం. ఇప్పుడు బోట్ నెక్స్కి ఎప్పుడు కూడా సైడ్ కొంచెం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి కాస్త ఫ్రీగా ఉంటుంది. పైన మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, కింద వేస్ట్ దగ్గర అవసరం లేదు. ఓకేనా? ఇలాగా ఇప్పుడు బ్యాక్ నెక్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. నెక్ అంటూ బోట్ నెక్కి సపరేట్గా ఏమీ మార్క్ చేయాల్సిన పని లేదండి. ఫస్ట్ మనం షోల్డర్ ఒకటి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ మాకు మీడియంగా కావాలి అనుకుంటే 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు. కొంచెం చిన్నదిగా కావాలి అని అనుకుంటే 2.5 వరకు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ చిన్నదిగా కావాలనుకుంటున్నాను కాబట్టి 2.5 ఇంచుల షోల్డర్ అనేది పెట్టుకుంటున్నాను. బోట్ నెక్స్కి కాస్త షోల్డర్ కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటుందండి. ఫస్ట్ నెక్ డీప్ వచ్చేసి ఒక 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోండి. బ్యాక్ నెక్ బోట్ నెక్ అని చెప్పాను కదా, చిన్న హోల్ లాగా పెడతానమాట. అలాగే డీప్ వచ్చేసరికి 10 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. కొంచెం పైకి కావాలనుకుంటే 9, 9.5 వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 10 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ షోల్డర్ మార్కింగ్ని ఇలా జస్ట్ ఒక బోట్ నెక్ చిన్న రౌండ్ షేప్ వచ్చేలాగా ఈ షేప్లో మనం డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు డౌన్ తీయడం కోసం ఒకేసారి కట్ చేసేయకుండా మీకు స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుందన్నమాట. ఒక 1 ఇంచు వదులుకుని ఇక్కడ నుంచి మీరు పెట్టాలనుకుంటున్నటువంటి డిజైన్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇలా ఒక హోల్ షేప్ అనేది పెడుతున్నాను. ఇది డ్రాప్ షేప్ కూడా కాదండి. ఓకేనా? ఇలాగా మీకు కన్ఫ్యూజ్గా ఉంటే విడ్త్ ఒక 3 లేదా 3.5 ఇంచులు పెట్టుకుని ఈ డిజైన్ అనేది డ్రా చేసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ని నచ్చిన షేప్లో డ్రా చేసుకోండి. ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేస్తున్నాము. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి సైడ్ ఆర్మ్ డౌన్ ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ని నెక్ పాయింట్ ఇక్కడికి ఇలా క్రాస్గా డ్రా చేయండి. కొంచెం ఇలా తీయడం వల్ల ఖచ్చితంగా బోట్ నెక్స్కి అయితే కొంచెం క్రాస్ అనేది తీయాలండి, అప్పుడే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా కట్ చేద్దాం. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇది ఒక ఫోల్డింగ్ మీద ఉంది కదా క్లాత్, హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఇలా కొంచెం తక్కువగా ఫోల్డ్ చేస్తున్నాను, జాయింట్ పడుతుంది కాబట్టి హ్యాండ్స్కి సైడ్. చిన్న సైజ్ వాళ్ళైతే మొత్తం పూర్తిగా డబుల్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఒక మార్జిన్ డ్రా చేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు 5 ఇంచెస్ హ్యాండ్ రెడీ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. షార్ట్ హ్యాండే కాబట్టి 6 ఇంచుల పొడవు పెట్టుకోవచ్చండి స్టిచెస్తో కలుపుకుని. ఇప్పుడు హ్యాండ్ డౌన్ కోసం ఈ మార్కింగ్ దగ్గర నుంచి 3.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి, 3.5 ఇంచెస్ దగ్గరికి. ఈ 3.5 ఇంచుల మార్కింగ్ దగ్గర ఇలా స్ట్రైట్ లైన్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ లైన్ పైన హ్యాండ్ యొక్క చంక లూజు మార్క్ చేసుకుంటాం మనము. ఇప్పుడు హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసరికి 6.5 ఇంచులండి. కొంచెం సన్నగా చేతులు కొంతమందికి లావుగా ఉంటాయి, కొంతమందికి సన్నగా ఉంటాయి కదా, సన్నగా ఉన్న వాళ్ళైతే 6 ఇంచులు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు చంక లూజు మార్క్ చేసుకోవడం కోసం ఈ హ్యాండ్ లూజ్ 6.5 పెట్టుకున్నాం కదా, చంక లూజ్కి 1.5 ఇంచులు కలుపుకుని హ్యాండ్ యొక్క చంక లూజ్ అనేది మార్క్ చేసుకోవచ్చు. ఓకే, హ్యాండ్ యొక్క చివరి లూజుకి 1.5 ఇంచులు ఎక్స్ట్రాగా కలుపుకుని చంక లూజు మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ చంక లూజు నేను 8 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఈ మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు వచ్చేలాగా మార్క్ చేసుకోండి ఇలాగా. ఓకే, చాలా ఈజీ హ్యాండ్ కటింగ్, కన్ఫ్యూజ్ ఏం లేదండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు మార్కింగ్ దగ్గర 1.5 ఇంచులు స్ట్రైట్ ఉండేలాగా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ ఇలా ఒక కర్వ్ షేప్ లాగా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇంతే సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసే ముందు ఒకసారి మీరు హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేయండి. ఇక్కడ నేను చూపించిన విధంగా టేప్ని ఇలా జరుపుతూ మార్కింగ్ పైన కొలవండి. ఇది దగ్గర దగ్గర 10.5 ఇంచుల వరకు వచ్చింది, 10.5 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం ముందు కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ తీసుకుని ఈ ఆర్మ్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకుందాం. పైన షోల్డర్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఈ రౌండ్ని కొలవండి. ఇది వచ్చేసి 9.35 ఇంచులు ఉందండి, కరెక్ట్గా 10 ఇంచులు కూడా లేదు. అంటే ఆర్మ్ రౌండ్కి హ్యాండ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చెప్పాలంటే ఇంకా కాస్త మిగులుతుంది. ఎప్పుడైనా ఆర్మ్ రౌండ్ కన్నా హ్యాండ్ రౌండ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఉంటేనే కుట్టేటప్పుడు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. మనకి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో కరెక్ట్గా అంతే ఉండాలని ఏం లేదు, కాస్త ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. ఓకే, క్లాత్ లేకపోతే మనం చేసేది ఏం లేదు, హ్యాండ్కి సైడ్ జాయింట్ చేసుకోవడం తప్ప. ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసేస్తున్నానండి. ఇక్కడ మనకి పీస్ జాయింట్ పడుతుంది. ఓకే, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. హ్యాండ్కి లోతు వచ్చేసి మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడైతే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ రెండు కట్ చేసుకున్న తర్వాత ఈ ఓపెన్ సైడ్ క్లాత్ని ఇలా మన వైపుకి పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మనం ముందు కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ని తీసుకుని బ్యాక్ పార్ట్ చివరన ఒక 2 ఇంచెస్ క్లాత్ని అయితే ఫోల్డ్ చేసేయండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ నార్మల్ కటింగ్ అని చెప్పాను కదా, ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ప్రిన్సెస్ కట్ అయితే మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు వితౌట్ షేప్ బెల్ట్ తోటి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా స్ట్రైట్గానే పెట్టుకోండి. బోట్ నెక్స్కి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగ్ అయితేనే బాగుంటుందండి, క్రాస్ అంత మంచిగా ఉండదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఈ బ్యాక్ పార్ట్ చుట్టూ కూడా మార్కింగ్ అనేది చేసేయండి. లేదండి మాకు క్రాస్ కటింగ్ అంటే ఇష్టము, క్రాస్ కటింగ్ పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు పెట్టుకోవచ్చండి. కానీ బోట్ నెక్స్ అనగానే క్రాస్ కటింగ్ కన్నా కూడా మామూలు కటింగ్ అయితేనే ఫ్రీగా చూడడానికి బాగుంటుంది. ఇలా చుట్టూ కూడా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ నెక్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ లైన్ లాగా డ్రా చేయండి క్లాత్ ఎడ్జెస్ వైపుకి. అంటే మీకు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవడం ఈజీగా ఉండడం కోసం మాత్రమే ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకోండి. అంటే మనం బ్యాక్ నెక్ కట్ చేసాం కాబట్టి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మీరు బ్యాక్ నెక్ కట్ చేయకపోతే డైరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ నెక్ డౌన్ పాయింట్ కూడా ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని తీసేద్దాము.
ఇది అంతా కూడా ఇది బ్యాక్ ఆమ్ రౌండ్ కదా, ఫ్రంట్ ఆమ్ రౌండ్ లోతు డ్రా చేసుకోవాలి. లోతు డ్రా చేయడం కోసము ఈ చివరన సైడ్ ఒక 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ బోట్ నెక్స్ అనేసరికి కొంచెము లోతు అనేది ఎక్కువగానే తీయాల్సి ఉంటుందండి. మనం షోల్డర్ పెద్దదిగా పెడతాం కాబట్టి కాస్త లోతు అనేది ఎక్కువగానే తీయండి. పైన షోల్డర్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి కూడా ఇలా లోతు అనేది కాస్త ఎక్స్ట్రాగా, అంటే నార్మల్ బ్లౌజెస్ కన్నా కూడా కొంచెం ఎక్కువ తీస్తే సరిపోతుంది, మరి ఎక్కువ అనేమీ లేదు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మామూలుగా మనం నార్మల్ బ్లౌజెస్కి అయితే 40 సైజ్ అనగానే 6 లేదా 6.5 ఇంచుల వరకు కూడా ఫ్రంట్ నెక్ డీప్ అనేది పెట్టుకుంటాం. కానీ ఇది 40 సైజ్ బ్లౌజ్ అయినప్పటికీ మనం బోట్ నెక్ పెట్టాం కాబట్టి షోల్డర్ 7.5 ఇంచులు పెట్టాం. నార్మల్ బ్లౌజ్కి అయితే 7.5 పెట్టాం కదా, మహా అయితే 6 ఇంచులు షోల్డర్ పెడతాము 40 సైజ్కి. ఓకేనా? మనం ఇలా షోల్డర్ పెద్దదిగా పెట్టుకున్నప్పుడు మీరు బోట్ నెక్కి డీప్ ఫ్రంట్ నార్మల్ కావాలని 6 ఇంచులు 6.5 పెడితే మీకు షోల్డర్ డ్రాప్ అవుతుందండి, షోల్డర్ నిలబడదు. ఓకేనా? అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫ్రంట్ నెక్ 5 ఇంచులు పెట్టుకోండి పైన ఈ లైన్ దగ్గర నుంచి. 5 మరీ పెద్దదిగా అయిపోతుందేమో అనుకున్న వాళ్ళు 4.5 కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? 4.5 లేదా 5 ఇంచులు పెట్టుకోండి. అదే కొంచెం చిన్న సైజ్ బ్లౌజులు ఫ్రంట్ నెక్ డీప్ కావాలి, నార్మల్ కటింగ్ కావాలనుకున్న వాళ్ళు 4.5 ఇంచుల వరకు కూడా ఫ్రంట్ నెక్ డీప్ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఒక వి షేప్లో డ్రా చేయొద్దండి, వి షేప్లో డ్రా చేస్తే మీకు వీ నెక్ లాగా వస్తుంది. ఇలా ఒక రౌండ్ షేప్ అనేది తీయండి. చూసారా? ఇలాగా ఇలా కొంచెం రౌండ్ తీస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ బ్రాడ్గా చేయొద్దు. బోట్ నెక్ కాబట్టి మనకి షోల్డర్స్ జారిపోతాయి అన్నమాట. నెక్ కూడా కొంచెం లూజ్ అనిపిస్తుంది. అలా చేయకుండా ఇలా కొంచెం లైట్గా రౌండ్ షేప్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ పొడవు. ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసరికి మనము బ్యాక్ పార్ట్ పొడవు ఎగ్జాక్ట్ 14 ఇంచులు పెట్టుకున్నాం కదా, స్టిచ్చింగ్తో ఇక్కడ పని లేదండి, అంటే స్టిచ్చింగ్ కలిపిన ఒక 1 ఇంచుతో పని లేదు మనకి. ఎగ్జాక్ట్ 14 ఇంచులు పెట్టాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి ఒక 1 ఇంచు తగ్గించేసి 13 ఇంచులు పెట్టుకోవచ్చు. కొంచెం బాగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫ్రంట్ పార్ట్ పొడవు 13.5 ఇంచుల వరకు పెట్టుకోండి. ఈ తగ్గింపులు ఎక్కింపులు మీకు తెలియకపోతే బ్యాక్ పార్ట్ పొడవు 14 పెట్టాం కదా, ఫ్రంట్ పార్ట్ పొడవు 13, 13.5 వరకు పెట్టుకోవచ్చు. 40 సైజ్ ఉన్న వాళ్ళకి హెవీ చెస్ట్ ఉంటే. 40 సైజ్ అయినప్పటికీ చెస్ట్ తక్కువగా ఉంది అని అనుకున్న వాళ్ళు 14 ఇంచులు బ్యాక్ పొడవు పెట్టి ఫ్రంట్ పొడవు 12.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, స్టార్టింగ్ హుక్స్ పట్టి కాజా పట్టి వైపు 1.5 ఇంచులు మార్క్ చేశాను. సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసి ఈ 3 మార్కింగ్స్ని కలుపుతూ ఒక కర్వ్ షేప్ వచ్చేలాగా ఫ్రంట్ షేప్ రౌండ్ అనేది మార్క్ చేశాను అనమాట. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడాను అంత నార్మల్ బ్లౌజ్కున్నట్టే ఉంటుంది. కాకపోతే ఏంటంటే నెక్ డీప్ అనేది మామూలుగా 40 సైజ్కి అయితే మనము 6.5 ఇంచుల వరకు కూడా ఫ్రంట్ నెక్ డీప్ పెట్టుకుంటాము. ఇది boat neck back side boat neck పెట్టాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ డీప్ వచ్చేసి ఒక 5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే, ఇంతే. ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అలాగే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్కి ఇక్కడ మనము హోల్ డిజైన్ పెట్టుకున్నాం కదా, ఆ డిజైన్ కూడా కట్ చేద్దాము. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను బ్యాక్ చిన్న సింపుల్ నెక్ డిజైన్ అనేది పెడతానండి. మీకు అది స్టిచ్చింగ్ వీడియోలో వస్తుంది. పోట్లీ బటన్స్ విత్ పైపింగ్ తోటి వస్తుంది అనమాట. చాలామంది అడుగుతున్నారు పోట్లీ బటన్స్ పెట్టిన పోట్లీ బటన్స్కి పైపింగ్ని ఎలా జత చేసి కుట్టుకోవాలి అని చాలామంది అడుగుతున్నారు. దీనికోసం ఫస్ట్ మనం పేపర్ క్యాన్వాస్ని కట్ చేసుకుందాము నెక్ డిజైన్ కోసము. ఫస్ట్ ఇలా పేపర్ క్యాన్వాస్ ఒకటి తీసుకోండి. నెక్కు సరిపడినంత పీస్ తీసుకుని ఒక ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకే ఉండేలాగా పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం ముందు కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ తీసుకోండి. లైనింగ్ క్లాత్ని తీసుకుని ఈ లైనింగ్ యొక్క నెక్ దగ్గర ఈ ఫోల్డింగ్, పేపర్ ఫోల్డింగ్ రెండు ఒక వైపుకే ఉండేలాగా చూసుకోండి. బిగినర్స్ కోసం నేను ప్రతి పాయింట్ కూడా ఏముందిలే అని వదిలేకుండా మీకు అన్నీ కూడా వివరంగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ నెక్ పాయింట్ ఎలా అయితే ఉందో సేమ్ అదే వేలో మనం పేపర్ పైన కూడా మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ నెక్ రౌండ్ కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నా కటింగ్ టేబుల్ వైట్ కలరు, ఈ క్యాన్వాస్ వైట్ కలర్ అవ్వబట్టి మీకు పేపర్ క్యాన్వాస్ అనేది సరిగా కనిపించట్లేదు, ఏమనుకోకండి. ఇక్కడ మార్క్ చేస్తే మీకు అర్థమవుతుంది చూడండి. ఇప్పుడైతే మనం ఈ లైనింగ్ క్లాత్ని తీసేద్దాం. ఈ విధంగా మనం నెక్ని డ్రా చేసుకున్న తర్వాత ఈ నెక్ని బేస్ చేసుకుంటూ చుట్టూ కూడా 1 1 ఇంచు ఉండేలాగా మార్క్ చేసుకుందాం. చూడండి, ఇలాగా 1 ఇంచ్ ఉంది కదా, 1 1 ఇంచు. కొంచెం పెద్దదిగా కావాలి అని అనుకున్న వాళ్ళు 1.25 కూడా పెట్టుకోవచ్చు. మనం జస్ట్ ఈ క్యాన్వాస్ని నెక్ తిప్పడం కోసం మాత్రమే యూస్ చేస్తున్నాం కాబట్టి 1 1 ఇంచు సరిపోతుందిలేండి. మరీ పెద్దది పెట్టుకున్నా చూడడానికి కుట్లు కనిపిస్తూ మనకి అంత మంచిగా అనిపించదు. ఓకే, 1 1 ఇంచు మాత్రమే పెడుతున్నాను నేను. ఇలా మొత్తం డిజైన్ బేస్ చేసుకుంటూ సెకండ్ లైన్ డ్రా చేస్తున్నాను అంతే. ఇలా మొత్తం మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా ఈ డిజైన్ని కట్ చేసేసుకుందాం. మీకు స్టిచ్చింగ్ వీడియోలో ఈ డిజైన్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది కూడా చూపిస్తాను నేను. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ పైన ఈ షోల్డర్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ కన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగానే ఉంచండి. ఉంచడం వల్ల ప్రాబ్లం ఏం లేదు. మనం కుట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుని కుట్టుకున్నాం అనుకోండి నీట్గా వస్తుంది. ఒకవేళ ఎక్కువగా ఉంటే అప్పుడే కట్ చేసేయచ్చు. ఈ విధంగా మనకి క్యాన్వాస్ కూడా రెడీ అయిపోయింది నెక్ డిజైన్ కోసము. ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి 90 పాయింట్స్ క్లాత్ తీసుకున్నానండి నేను. ఒరిజినల్ క్లాత్ జస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ అనేది నా వైపుకే ఉండేలాగా పెట్టుకున్నాను.
ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ని అన్నిటిని కూడా ఈ క్లాత్ పైన ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఒరిజినల్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ మన వైపుకే ఉండాలి. అలాగే బ్యాక్ నెక్ యొక్క నెక్ పాయింట్ కూడా మన వైపుకే ఉండాలి. ఈ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్లన్నింటినీ ప్లేస్ చేస్తున్నాము. ఈ చివరను కూడా హ్యాండ్స్ పెట్టేశానండి. ఒకవైపున హ్యాండ్కి జాయింట్ లైనింగ్కి అలాగే మెయిన్ క్లాత్కి కూడా పడుతుంది. ఓకే, ఇప్పుడైతే ఈ లైనింగ్ పీసెస్ని బేస్ చేసుకుంటూ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మొత్తం చుట్టూ కూడా కట్ చేసేయండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అన్నట్టు నేను మీకు మొత్తం చూపించట్లేదు. చూడండి, ఇక్కడైతే నేను అన్నిటిని కూడా కట్ చేశాను. బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, ఓకే, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఈ మూడింటిని కట్ చేసుకున్న తర్వాత ఈ పీస్లో మనం షేప్ బెల్ట్ కోసం తీసుకోవాలండి. ఓకే, ఇది స్ట్రైట్గానే ఉంటుంది. షేప్ బెల్ట్ యొక్క హైట్ వచ్చేసరికి, సారీ లూజ్ వచ్చేసరికి మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు స్టార్టింగ్లో చెస్ట్ లూజ్ ఎంతైతే పెట్టుకుంటామో చెస్ట్ లూజు దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి బ్లౌజ్కి 10 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ 10 ఇంచులకి ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు కలుపుకుని లూజ్ అనేది తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తీసుకున్నా ఇబ్బంది ఏం లేదు. అలాగే హైట్ వచ్చేసరికి 4 ఇంచులు ఉండేలాగా తీసుకోండి. క్లాత్ తక్కువగా ఉంటే 3.5 ఇంచులైనా ఉండాలి. మీకు షేప్ బెల్ట్ రౌండ్ కటింగ్ అంతా కూడా నేను ఎప్పుడూ చెప్పిన విధంగానే స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. మన ఛానల్లో ఏ వీడియోలో అయినా సరే షేప్ బెల్ట్ కటింగ్ కానివ్వండి, హ్యాండ్ క్లోత్ కానివ్వండి, అన్నీ కూడా స్టిచ్చింగ్ వీడియోలోనే ఉంటాయి. ఇంతేనండి, ఈ boat neck blouse front normal cutting blouse cutting అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, షేప్ బెల్ట్లు ఇంకా అన్నీ కూడా నార్మల్ బ్లౌజ్కు ఉన్నట్టుగానే ఉంటాయండి. బ్యాక్ బెల్ట్ కానివ్వండి, హుక్స్ పట్టి, కాజా పట్టి అన్నీ ఉంటాయి. మోడల్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ నెక్ డిజైన్కి మెడ పీసులు అవసరం లేదు, మనం పేపర్ క్యాన్వాస్ని కట్ చేసుకున్నాం కాబట్టి. ఇంతే ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye. Please do like and subscribe my channel. అలాగే ఈ బ్లౌజ్కి నేను పోట్లీ బటన్స్ డిజైన్ కూడా చూపిస్తాను.